హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాసిక్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్తున్నామని చూద్దామండి. థర్డ్ రకం క్వాలిటీలు గోలికాయలు, మచ్చకాయలు, పొడికాయలు చూస్తే కనుక వంద రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల రెండు వందల యాభై దాకా అనేది వెళ్ళిందండి థర్డ్ రకం క్వాలిటీలు. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక రెండు వందల యాభై నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై దాకా వెళ్ళిందండి సెకండ్ రకం క్వాలిటీలు. అదే ఫస్ట్ క్వాలిటీలు మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక నాలుగు వందల యాభై నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఆరు వందల డెబ్బై రూపాయలు అనేది టాప్ అయిందండి. మహారాష్ట్రలోని నాసిక్లో ఆరు వందల డెబ్బై రూపాయలు టాప్ అండ్ టాప్ టమాటో. వంద రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందల డెబ్బై రూపాయల దాకా వెళ్ళిందండి ఇరవై రెండు కిలోల బాక్సు మహారాష్ట్రలోని నాసిక్ టమాటోస్. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.